అరే కర్రెప్పు కూడా నీకెందుకురా ఇన్ని ఏతులు? అదే పట్టుకుంటావు మరి గాడిద.
గాడిద పట్టుకుంటా.
పెట్రోల్ కొట్టించుకున్నావు వాళ్ళ?
డీజిల్ దాన్ని
అరే కర్రోడా ఫేర్ అండ్ లవ్లీ పూసుకోరా.
పూసుకోను నేను. ఎట్లా తీస్తా వీడియోలు చూస్తే చూడండి, లేకపోతే వెళ్ళిపోర్రి.
చేయొచ్చా మరి?
ఏంది చేసేది?
ఇది ఊతుంది, ఇది అప్పుడప్పుడు లేస్తుంది దానికి అప్పుడప్పుడు. So hi hello guys, welcome to Tamasha boy channel. ఈరోజు ఇంటర్వ్యూ ఏంటంటే దినేష్ మీద ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఆయన ఇన్స్టాలో స్టార్ కదా, మొత్తము మొత్తం వీడియోలు తీస్తుండు. జర ఆయన తెలుసుకుందాం ఆయన లైఫ్ స్టైల్ ఏందో. So hi Dinesh, కెమెరాకి హాయ్ చెప్పు జరా.
Hi hi hi.
ఇన్స్టాలో ఫేమస్ అంటావా నువ్వు?
అవును ఫేమస్.
ఏం చేసావు అలా?
రీల్స్ కంటెంటా?
అంటే కంటెంట్ ఏంటిది?
నీ అమ్మ చెత్త నా కొడక.
కొట్టుకునేదా, లేకపోతే లేవట్టేదా, లేకపోతే వీడియోలు ఎయిటీన్ ప్లస్సా, ఏంటిది?
వీడియోలు ఎయిట్
ఇట్లా చున్నీలు తీసుకుంటావా, ఏంటిది?
అది రీల్స్ నార్మల్ ఇట్లా వాక్స్ ఇట్లా dialogues.
అన్ ఏం డైలాగులు కొడతావు? పిచ్చిపుక్ డైలాగులు కొడతావా?
పిచ్చి బుక్ డైలాగ్ కాదు.
ఏం డైలాగులు కొడతావు మరి?
చెప్తా ముందు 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 చెప్తా.
చెప్పు. ముందు ముందు ఎందుకు?
ముందు ముందు
ముందు ముందు అంటే అయిపోయినాక చెప్తావా?
చెప్తా. ఎలాంటివి అంటే ఈ మెంటల్ బుక్ ఇట్లా కొన్ని ఉంటాయి కదా, బంటి అరే బంటి
ఇన్స్టాలో కామెంట్లలో గట్టి వేసుకుంటారంట కదా నేను కామెంట్లలో వేసిరా ఎవరా నిన్ను?
వేసుకుంటారు. నన్ను ఎందుకు వేస్తారు?
అంటే ఏం వేస్తావు, ఎట్లా వేస్తావు వాళ్ళని?
ఎట్లా వేస్తానా? ఎట్లా వేసుడు ఏంది? నేను నేను ఎందుకు వేస్తాలని?
మరి వేస్తున్నా అంటున్నావా?
ఏం వేసుడు? కామెంట్లు తిడతా అలాని.
తిడతావా? ఏమని తిడతావు?
ఎందుకు అవసరం మీకు? నేను తీసి తీసేటోని తీయరు, మీరు తీయరు. అలాంటివి.
అదొక మెసేజ్ ఇస్తున్నావు వాళ్ళకి. ఏది దేంట్లో ఇస్తున్నావు, క్రోమ్లోనా ఇన్స్టాలోనా?
క్రోమ్లో ఎందుకు ఇస్తా?
జర టాక్ వచ్చినుండే బయట నువ్వు అమ్మాయిలతోటి ఎక్స్ప్లోర్ వీడియోలు చేస్తున్నావు ఉండగా అది ఇది అని.
అవునా?
ఎట్లా వచ్చినావు ఇప్పుడు నువ్వు?
కార్లా
కార్లో వచ్చినావు, గాడిద మీద వచ్చినావేమో అని.
గాడిద నువ్వు పంపిస్తే వచ్చేటోని.
అదే పట్టుకుంటావు మరి గాడిద?
గాడిద ఎందుకు పట్టుకుంటా? ఏం మాట్లాడుతున్నావు? ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినావా ఏం?
ఇంటర్వ్యూ ఏది
మరి గట్లా మాట్లాడుతుంది మాటలు.
అంటే పట్టుకుంటావు అంటే నా చేయి పట్టుకోవా?
చెయ్యా చెయ్యి పట్టుకుంటారా ఎవడన్నా?
మళ్ళీ అదే పట్టుకో అంటున్నాను నిన్ను.
నువ్వు పట్టుకో అది, అదే చెయ్యి.
పట్టుకు నువ్వు నువ్వు దాన్ని పట్టుకుని వచ్చినావు ఇప్పుడు.
నేను బండి మీద వచ్చినా, నువ్వు దాన్ని పట్టుకొని అట్లా తీసుకుందాం.
మరి గాడిద మీద వచ్చినా నువ్వు?
గాడి మీద వచ్చి కార్లో వచ్చినా అని చెప్పిన.
ఏసీ అనా ఏసీయా?
ఏసీయే.
పెట్రోల్ కొట్టించుకున్నావు వాళ్ళ?
డీజిల్ దాన్ని
డీజిలా? అదే ఫోన్ ఇట చేస్తే మళ్ళీ ఇంటికి పోయి లోపల మళ్ళీ పెట్రోల్ డీజిల్ అయిపోయిందని చెప్పేసి.
చేసే కొట్టు. సరే డబ్బులు ఇస్తావా ఇంటర్వ్యూకి?
నాది కొట్టు నేను కొడతా, నాది కొట్టు నేను ఇది కొడతా.
ఫస్ట్ నాకు కొట్టు అదే డీజిల్.
డీజిల్ నేనెందుకు కొడతా, పెట్రోల్ బంక్లో కొడతాడు.
సరే డబ్బులు అయితే కొట్టు నాది, అదే ఫోన్పేకి.
నెంబర్ నీకు వస్తున్నాయంటే ఇన్స్టాలో ఏమో కంటెంట్ వీడియోలు చేస్తున్నా, నీకు పైసలు గుద్ద వాళ్ళు సంపాదిస్తూనే ఉండగా
నెంబర్ అవసరం లేదు, అది చెప్పొద్దు.
చెప్పొద్దా? పర్సనల్ అవి.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు.
ఈ కామెంట్లలో నిన్న మొన్న కామెంట్లు చూసినా ఇవి చదవమంటావు కామెంట్లు?
చదువు.
చదువుదాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి, అరే కర్రెప్పు కూడా నీకెందుకురా ఇన్ని ఏతులు.
ఈతలేం
కామెంట్ కర్రె అరే కర్రెప్పు కూడా ఎందుకురా నీకు ఇంత ఏతులు అంట ఫస్ట్ కామెంట్.
కర్రపు కూడా అంటే అర్థం
సరే గట్టిగా దగ్గర రా, గట్టిగా మాట్లాడు.
గట్టిగా. కర్రపు కూడా నీకెందుకు అంత ఈతులు, నాకు అంతే ఈతులు.
ఆడు రియలే చెప్పింది, నువ్వు
అవును రియల్ చెప్తుంది, ఎట్లా చెప్తుంది?
నీ కేతులు ఎక్కువ అని రియలే చెప్తున్నాడు.
అవును నేను నాకు ఏతులు ఎక్కువ, ఏతులు తెంగుతా,
ఫస్ట్ కామెంట్ ఇగో ఫస్ట్ కామెంట్ వచ్చేసి అట్నే ఏతులు తెంగుతానంట. సరే సెకండ్ వద్దాం. నీ కర్రె గుద్దల సుల్లి, అరే కర్రోడా ఫేర్ అండ్ లవ్లీ పూసుకోరా,
పూసుకోను నేను ఎట్లా తీస్తా వీడియోలు చూస్తే చూడరు, లేకపోతే వెళ్ళిపోర్రి.
ఫేర్ అండ్ లవ్లీ అంట పూసుకో అంటుండు.
ఫేర్ అండ్ లవ్లీ వద్దు నాకు,
మరి నాది పూసుకుంటావా?
నోవా క్రీమ్ పూసుకుంటా, అదే వాజ్లిన్.
వాజ్లినా నా ఉంది.
మా ఇంట్లో కూడా ఉంది, నీకు పూసుకుంటా.
ఓకే ఓకే, నాకు బాగా వస్తుంది
ఏమొస్తుంది?
నవ్వు. సరే థర్డ్ కామెంట్ అవుదాం. నీ పొట్టి పుక్కునికి అవసరం ఎన్ని ఏతులు. పొట్టి పుక్కోడ
అవును నేను పొట్టి పుక్కొని, నాకు ఏతులు ఎక్కువ అవసరమే.
ఏతులు ఎక్కువ ఆతులు తక్కువ అంట నీకు.
అవును
నిజమంట గైస్, ఏతులు ఎక్కువ ఆతులు తక్కువ అంటే నిజమే అంట. ఫోర్త్ కామెంట్ వచ్చేసి, ఇంట్లో బట్టలు తోముకో, బట్టలు ఉతుకురా సాలే, బట్టలు ఉతుకురా సాలే.
ఉతుక్కుంటా, నేను బ్యాచిలర్ కదా, ఇంటికాడ ఉతుక్కుంటా బట్టలు
అదే అడుగుతున్నాడు కామెంట్లా, బట్టలు ఉతుకురా ఎప్పుడు అవే బట్టలు వేసుకుంటావు ఏందిరా సాలే అంటుండు.
అంతే. మేము పేదోళ్ళం.
పేదల చేయొచ్చుగా మరి, పేదలేదు పని.
ఏంది చేసేది?
పని నా పని నేను చేసుకుంటున్నా.
అదే నాది చేస్తావా?
నీది మీ ఇంట్లో చేసుకుంటారు, నువ్వు చేసుకో.
అదే నువ్వు వస్తే చేస్తావేమో అని.
నా నా మా ఇంట్లో నాకు చేయొచ్చు. అదే
జర నువ్వు పని చేస్తున్నావు కదా, నాగిటే చేస్తావేమో అని.
అదే నా మా ఇంటికాడ వచ్చి చేయి నువ్వు కూడా.
కాదు, అందరిది నువ్వు రోజు ఇంట్లోకి నైట్ పూట ఏమో చేసేస్తున్నావు అంటగా, ఏమో రీల్స్ వాళ్ళతో చేసేస్తున్నావు అంటగా
అదే ఏంటి చేసేది నైట్ పూట? వాళ్ళతో నేను ఎందుకు చేస్తా? వాళ్ళే <clears throat> వాళ్ళే మా ఇంటికి వచ్చి నాతో చేయించుకుంటారు రీల్స్.
రోజు. ఇంకొకటి నైట్ పూట ఏమో ఫోన్లు చేస్తున్నావు అంటగా వరకు, ఇట్లా ఫోన్లు చేసి వీడియో కాల్ చూపిస్తున్నావు అంట.
ఎవరికి
మేము ఏమో ఫోటోలు చూపిస్తున్నావు అంట నీవి.
ఏంటి చూపించేది? నా ఫోటోలు నేను చూపెట్టాను, నేను రీల్స్ చెప్పి చూపిస్తా.
చక్కగా కూర్చో, ఎందుకు ఇరిగిపోయినాయి వెనకలేమన్నా? ఏమో రాడ్లేసి ఏంది వెనకాల?
ఏమేలే నువ్వు పోతున్నావు, ఏమైంది?
ఆహా. ఇది ఊగుతుంది, ఇది అప్పుడప్పుడు లేస్తుంది దానికి అప్పుడప్పుడు. అదే అంటున్నా, పెట్టుకుంటే ఏమో అని ఊగుతున్నా.
నా కూడా ఇట్లా వంగుతా పెట్టుకో, అదే వెనక సపోర్ట్కి పెట్టుకో.
ఆహా. పెట్టుకుంటా మరి, జర జరుగు పెట్టుకుంటా.
పెట్టుకో, <clears throat> జరిగే అవసరం లేదు, వెనక పెట్టుకో.
ఆహా.
అదే ముందు నుంచి
ఎందుకట్లా ఉరుకులాడుతున్నావు మరి?
నేను నేను అంతే.
అంతేనా? ఆహా. అంతే అంటే మరి కామెంట్లు అయితే బాగానే వస్తున్నాయి మరి.
వస్తాయి, ఫేమస్ నేను
మంచి ఫేమస్ దేంట్లో?
రీల్స్లల్లో, ఇన్స్టాలో.
ఈ చూడండి గైస్, ఫేమస్ అంట,
ఏ ఏంది కొట్టడం?
లైక్లు.
నేను ఎందుకు కొడతా? వాళ్ళే నాది కొడతారు లైక్లు.
ఇక్కడ మీ ఊరు ఎక్కడ?
మాది అవన్నీ చెప్పొద్దు, జస్ట్ హైదరాబాద్లో ఉంటాం.
ఊరు ఊరు టెప్ప ఎందుకు ఆడ వచ్చి కొడుతున్నా
అవన్నీ చెప్పొద్దు, చెప్పను. నన్ను ఎందుకు కొడతారు?
అంటే కొట్టడు అంటే లైకులు. అక్కడ వచ్చి ఇంటర్నెట్ వస్తుంది అక్కడ సైడ్ మంచిగా. మీ ఊర్లో ఇంటర్నెట్ ఉంటుందా మరి?
ఉండదు.
ఎందుకు పీకనుకున్నావు ఆడ?
వాళ్ళు పెట్టినప్పుడు నేనేం చేయాలి?
నువ్వు ఫేమస్గా,
నేను ఫేమస్ అయితే వాళ్ళు వాళ్ళు ఎందుకు పెడతారు?
నువ్వు ఊరికైనప్పుడు రీల్స్ పోస్ట్ చేయాలంటే ఎట్లా మరి?
హైదరాబాద్ వచ్చినాక పోస్ట్ చేస్తా, లేకపోతే వేరే ఊరు పోయి పోస్ట్ చేసి వస్తా.
హైదరాబాద్ అంటే అంతటా ఊర్లో తిరిగి చేసి వీడియోలు పోస్ట్ చేసుకొని వస్తావా? చేసి ఇంట్లోనే చేసి వస్తావా
ఏంటి ఇంట్లో చేసేది?
రీల్స్?
రీల్సా? ఇంట్లో చేస్తా, మళ్ళీ బయట కూడా చేస్తా.
బయట ఓపెన్ ట్యాప్లా
అంటే ఓపెన్ టాప్ అంటే
అంటే ఇట్లా ఫోన్ పట్టుకొని రీల్స్ తీస్తావా అంటున్నా.
ఓపెన్ టాప్ అంతా.
ఓపెన్ ట్యాపా? మొత్తం విప్పేస్తావా?
ఏంటి తిప్పేసేది?
మొత్తం ఇప్పిస్తావా?
అదే ఏంటిది ఇప్పేసేది?
అంటే మొత్తం ఇన్స్టాలో మొత్తం ఇప్పుకొని మొత్తం ఇట్లా వీడియోలు తీస్తుంటావు కదా, మొత్తం మనసు ఇప్పుకొని మనసు ఇప్పుకొని.
నేనేం తీస్తా? మంచి మనసు ఇప్పుకొని అంటే <clears throat>
మరి నువ్వేమనుకున్నావు?
నేనేమనుకున్నా పౌచ్ తీసి అట్లా అట్లా అంటున్నావేమో అనుకున్నా.
అదే మన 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 వీడియోలు గిట్ట చూస్తున్నావా ఇట్లా అవి వీడియో గుర్తుకొచ్చినాయేమో అని.
ఏ వీడియోలు అవంటే?
ఇన్స్టా వీడియోలు ఇంకే వీడియో నీవి
ఎవరివి? నావి నేనేం చూసుకుంటా, ఫాలోవర్స్ చూస్తారు.
నీ ఇన్స్ ఫాలోవర్స్ నేను గిట్ట ఒకడిని అలా ఎక్స్క్లూజివ్ కాంటెంట్లు తీస్తున్నావు కదా.
హుహు. ఆ! అంటే
ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ కంటెంట్లు వీడియోలు తీస్తూ ఉండగా అదే మంచి అట్లా ఎట్లా బతకాలి అవన్నీ అట్లా ఎక్స్క్లూజివ్ అంటే అది ఎక్స్క్లూజివ్.
నేనేం తీస్తా? ఆ!
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఎయిటీన్ ప్లస్ తెలుసా? ఎయిటీన్ ప్లస్ అంటే
తెలుసు. కానీ నేను చూడను కానీ కానీ చే చేయను అని.
చూడే చూసేవేంటి నీకు తెలియదు అన్నావు, ఇప్పుడు ఏం చూస్తావు?
ఏ అదే
ఎయిటీన్ ప్లస్ అంటే ఏంటిది?
పెద్దోళ్ళు
మైండ్ అంటే
ఏంటంటే తెలివి. తెలివి వాళ్ళతోటి కూడా ఉన్నాయి.
తెలివి. చదువుకున్నావా నువ్వు?
చదువుకున్నా.
ఎంత ఎంత చదివినావు?
ఐదు క్లాస్.
ఐదు క్లాసా? ఐదో క్లాస్ స్పెల్లింగ్ చెప్పు. సరే అది వద్దు కానీ యాపిల్ స్పెల్లింగ్ చెప్పు.
A P P Y apple.
Apple. నీ పేరు చెప్పు.
నా పేరు దినేష్.
దినేష్. ఇట్లా స్పెల్లింగ్ చెప్పు.
డిఐసిహెచ్ఏ దినేష్.
దినేష్. మొత్తం రాజు డేంజర్ స్మైలీ మీ దోస్త్ అంటగా కొట్టినావా అన్నది
ఏంది కొట్టేది?
వీడియోస్ లైక్
లైక్లా కొడతా లైక్లు.
యూషెక్కర్ గిట్ట బాగా చేసి వచ్చినావు ఉండగా రీల్స్.
ఏంటిది?